ఆఫీస్కి సాకులు లేవు, వ్యాపారానికి సాకులు లేవు, బయట షాపింగ్కి సాకులు లేవు. దేవుని మందిరానికి వస్తే సాకులు వస్తున్నాయి. దేవుని మందిరం కంటే పెళ్లిళ్ళు ప్రా- పేరంటాలు ఎక్కువైపోయాయి. దేవుని మందిరం కంటే షాపింగ్ ఎక్కువైపోయింది. దేవుని మందిరం కంటే బట్టలు ఉతుక్కోవడం ఎక్కువైపోయింది. ఏం చెప్తున్నావు సాకులు నువ్వు దేవునికి? మనస్సాక్షి కొద్ది కూడా బాధ అనిపించట్లేదా? దేవుని బయట గంటేశావు. లేజినెస్. హెడ్ఏక్ వచ్చిందండి ఈ రోజే పొద్దున్నే హెడ్ఏక్ వచ్చిందండి. ఆఫీస్కి, ఎగ్జామ్ హాల్కి, ఫ్లైట్ వెళ్ళడానికి హెడ్ఏక్ వచ్చిందండి కాబట్టి నేను ఆఫీస్కి పోనండి అని అంటావా? Zandu balm, Tiger Balm, paracetamol, Crocin, ఇంకా కావాలంటే ఇంకా దాన్ని డబుల్ డోస్ వేసుకొని పోతావు కదా. దేవుని దగ్గరకు వచ్చేసరికి హెడ్ఏక్ అండి, నా ప్రభు అర్థం చేసుకునే దేవుళ్ళే, నా ప్రభు అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు నన్ను? ఆయన అర్థం చేసుకున్నాడు. మరి ఏం